ఇప్పుడు హిందూ దేవాలయాల్లో వెయ్యి రూపాయలు ఇస్తే ఒక స్పెషల్ దర్శనం, రెండు వేలు ఇస్తే ఒక స్పెషల్ దర్శనం, ఫ్రీ దర్శనం ఒకటి, ఇలా పెట్టడం ఏంటి? ఇప్పుడు అలా పెట్టాలనుకుంటే, ఒక ప్రత్యేకమైన దర్శనాలు పెట్టాలనుకుంటే ఎవరైతే గాయత్రి మంత్రం ఉచ్చారణ బాగా చేస్తారో వాళ్ళకి ఇలా స్పెషల్ దర్శనం, లేదంటే ఎవరైతే ఈ వేదాల్లో కొన్ని ఎక్కువ చెప్తారో, ఎక్కువ మాటలు చెప్పగలుగుతారో, భగవద్గీతలో ఇన్ని శ్లోకాలు చెప్పగలుగుతారో వాళ్ళకి ప్రత్యేక దర్శనం అంటే ఏదో స్పిరిచువల్గా కొంచెం మోటివేట్ చేసినట్టు ఉంటుంది. ఎవడికి వాడు ఫ్రీ విల్లింగ్గా ఎంతో కొంత డొనేట్ చేయాలని అనుకుంటాడు, వాడు సంపాదించిన దానిలో దేవునికి ఇవ్వాలి, ఎందుకు దేవుడి నుంచి వచ్చిందని ఫీలింగ్ ఉంటుంది.
Okay
బట్ ఎందుకు దర్శనానికి రేట్లు పెట్టడం అనేది ఎంతవరకు సమంజసం? మరి మీరు అన్న వ్యాపారం అంటున్నారు కదా, దాని గురించి.
yeah it's a good question. దర్శనానికి టికెట్ పెట్టారని అంటున్నారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవంతా ఎవరు చేశారు అనేది తెలుసుకోవాలి, చరిత్ర తెలుసుకోవాలి. అందరూ చరిత్రనే. ఒకరోజు నేను చరిత్రనే, మీరు చరిత్రనే, ఇదంతా చరిత్రనే. ఈరోజు ఈ ఈ ఆఫీస్ ఉంది, ఒకరోజు ఇది ఒక మైదానం ఉండొచ్చు, ఎడారి ఉండొచ్చు, ఒక పచ్చని పొలం ఉండొచ్చు ఫ్యూచర్లో, రైట్? ఇవన్నీ ఉన్నప్పుడు నువ్వు ఎండోమెంట్లో ఎలా పెట్టాను, ఎవరు చేశారు అది? ఒక చచ్చు దరిద్ర పార్టీ ఎండోమెంట్లో పెట్టింది దీన్ని పెట్టి they are making money out of that. ఇది మన వాళ్ళు ఏం చేశారు, మన హిందూ హిందువులు ఉన్నారు కదా, హిందువులు ఏం చేశారు, క్వశ్చన్ చేయలేదు. ప్రతి వాడికి వ్యాపారమే, డబ్బులు రావాలి, హ్యాపీగా ఉండాలి. క్వశ్చన్ చేస్తుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు, ఎక్కడ టికెట్ పెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు పూరి వెళ్ వెళ్తే అక్కడ టికెట్ ఉండదు. Do you know that?
Okay,
Everyone should go, just as per ఎలా అంటే పెద్ద హాల్ ఉంటుంది, just go and do the darshan. మరి ఇన్ని వేల సంవత్సరాల కింద ఉంది పూరి అంటే తెలుసు కదా, ఆయన కృష్ణ పరమాత్ముడి గుండెకాయ ఉంటుంది అక్కడ.
తెలుసు.
అది ఎప్పుడు చరిత్ర ఎప్పుడైందో కూడా తెలియదు మనకు అది, రైట్? సనాతన ధర్మంకి ఒక లెక్క లేదు కదా. మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఎలా నడుపుతున్నారు? మరి పాత గుడి గురించే మాట్లాడుతున్నాను నేను. ఇలా కూడా గుళ్ళు ఉన్నాయి ఇప్పటికీ, ఏమీ తీసుకోకుండా దర్శనం చేసుకునే గుళ్ళు కూడా ఉన్నాయి ఇప్పటికీ. మనం కొన్ని పట్టుకొని మాట్లాడితే తిరుపతి లేదంటే ఇంకేదో గుడి ఇవే చెప్తారు, ఇక్కడ పెట్టారు అక్కడ పెట్టారు. ఇలాంటి సేవ చేసే మంచి ఏమంటారు చూడు, ఒక సేవాభావంతో భక్తిభావంతో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ, ఒక టెంపుల్ మేనేజ్మెంట్ కూడా. ఇవన్నీ మర్చిపోయి మనం చేసుకున్న మిస్టేక్స్ని మనం సరి చేసుకోవాలంటే first of all take out from endowment. You don't have right. ఎవరు సేవ చేస్తారో వాళ్ళకిచ్చి చేయించుకోవాలి అది. Ayodhya temple, I visited twice Ayodhya temple, అక్కడేం లేదే, చాలా ప్రశాంతంగా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో చేసుకొని ఎవరు తోయరు అసలు. తిరుపతికి వెళ్తాను ఒక నిమిషం ఉంటాం కానీ అక్కడ ప్రశాంతంగా నిలబడచ్చు, టూ త్రీ మినిట్స్ నిలబడ్డా ఏమి అన్నారు వాళ్ళు. అక్కడ లేదే మరి ఎవరు అక్కడ ఉంది, ఎవరు అక్కడ రూలింగ్ చేస్తుంది ఎవరు? ఒక కారణ జన్ముడు ఉన్నాడు అక్కడ. కారణ జన్ములు ఉన్నప్పుడే ఏదైనా సాధ్యము. మరి హిందువులు ఎంతమంది ఉంటున్నారు ఇలా? నా దేశం గురించి ఆలోచించాలి, నా ధర్మం గురించి ఆలోచించే వాళ్ళు లేనప్పుడు ఇలానే ఉంటుంది. మరి ఏదన్నా పోయినామా, నాకు వీవీఐపీ దర్శనం కావాలి, నేను వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, రావాలి, అంతే.
నేను విషయం చెప్పనా, తిరుపతికి ఇలా మేము అప్పట్లో కూడా మా బంధువులు ఎమ్మెల్యేస్ మినిస్టర్స్ ఉంటే వాళ్ళు వాళ్ళు తీసుకొని వెళ్ళాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత నాకు ఇంట్రెస్ట్ పోయింది, ఎవరో అది ఇచ్చిన లెటర్తో మనం ఏంటి వెళ్ళడం అని చెప్పేసి we stop going there.
హ్మ్.
మేము ఆల్మోస్ట్ దాదాపుగా ఒక టెన్ ఇయర్స్ వెళ్ళలేదు గుడికి. రీసెంట్గా మా నాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటే తను తీసుకెళ్తే నేను వెళ్ళొచ్చాను రీసెంట్గా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనిషికి కొద్ది రోజులకి ఏమనిపిస్తుందంటే ఎన్నో గుళ్ళు ఉన్నాయి, అదే గుడికి వెళ్ళాల్సిన అవసరం లేదనిపిస్తుంది నాకు.
హ్మ్.
ప్రశాంతంగా ఎక్కడ ఇంకొకటి పురాతన గుళ్ళల్లో ఉన్న వైబ్రేషన్స్ కొత్త గుళ్ళల్లో ఉండవు.
హ్మ్.
నువ్వు కొత్త గుళ్ళు కడుతున్నావు, ఎందుకు కడుతున్నావు నువ్వు అసలు అవసరమా నీకు? వీధికి ఒక గుడి కడుతున్నావు, ఇవన్నీ కాదు. ఇక్కడ చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల ఒక ఫార్టీ వన్ టెంపుల్స్ ఉన్నాయి. మరి ఆ టెంపుల్ టెంపుల్స్కి ఎప్పుడైనా వెళ్ళడానికి ట్రై చేస్తారా? ఎంతమంది వెళ్తున్నారు?
హ్మ్.
వాటిని చేసుకోవచ్చు కదా మరి, గవర్నమెంట్తో మాట్లాడి దా వాటిని డెవలప్ చేయండి అని ఎంతమంది అడుగుతున్నారు మరి? దేవాలయం లేకపోతే మన ఉనికి ఉండదు, హిందువులు అనే వాళ్ళే ఉండరు, దేవాలయమే మన ఉనికి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. దేశం లేకపోతే ధర్మం ఉండదు. దేశాన్ని ఎంతమంది ప్రేమిస్తున్నారు? ఇక్కడ పక్కన పక్కన జరుగుతుంటే, స్ట్రీట్లో జరుగుతుంటేనే పట్టించుకోరు, గొడవ అవుతుంటే మనకెందుకులే అనుకుంటారు.
హ్మ్.
దేశం గురించే నువ్వు ప్రేమించినప్పుడు నీకేం తెలుస్తుంది అసలు? ధర్మం తెలుస్తుందా? రీసెంట్గా మోదీ గారిది ఇంటర్వ్యూ అయింది.
హ్మ్.
It's one of the popular podcast, right?
హ్మ్. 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 హ్మ్.
That guy was asked many questions, beautiful questions.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్కటి అడుగుతుంటే గూస్ బంప్స్ వస్తాయి మనకి.
హ్మ్.
ఆయన ఏమని చెప్పాడు సనాతన ధర్మం గురించి అడిగితే ఒక విషయం అడిగాడు, నీకు మృత్యు అంటే భయమా అని అన్నాడు, రైట్? వినుంటావు కదా.
హ్మ్. హ్మ్.
ఆయన ఏమని చెప్పాడు? నా సనాతన ధర్మం చెప్పింది నువ్వు మళ్ళీ పుడతావు, పునర్జన్మ చెప్పింది ఎవరు?
హ్మ్.
మోక్షం అనేది ఇక్కడే ఉంటుంది. సనాతన ధర్మాన్ని ఎవరు ఫాలో అయినా చావుకి భయపడరు అని చెప్పాడు. Such a beautiful thing to everyone, right? That message will you know apply to anyone.
హ్మ్.
సనాతన ధర్మాన్ని ఎంతమంది ఫాలో అవుతున్నారు మరి? చావు వచ్చిందంటే భయపడతారు, కొంచెం హెల్త్ బాగాలేదంటే భయపడతారు. ఎందుకు భయపడుతున్నారు మరి? మీకు సనాతన ధర్మం అంటేనే తెలియదు. ఏదో అంటారు చూడు, పండగ వచ్చిందా ఇంత మంచి పండు తిన్నానా, పడుకున్నానా, లేచున్నా, హాలిడే వచ్చిందా హ్యాపీ, that's it. నా పిల్లల్ని చూసుకున్నానా, నా పెళ్ళాం, నా పిల్లలు, నా మొగుడు, అంతే, ఇంకా వేరే ఏది ఉండదు. ఇంకా అంత మనుషులకి ఏమైపోయిందంటే just they want their life, that's it.